మనం ఇక్కడ చూస్తుంటే ఎంతో గ్రీనిష్గా రకరకాల ఫలాలు, పుష్పాలు, పత్రులు అనేకం ఇక్కడ లభిస్తున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వరంగల్ బట్టల బజార్ టు చమన్. ఇందులో మనకు శ్రీ వినాయక వ్రతకల్పంలో ఉపయోగించే అర్ధ ఏక విశంతి పత్రి పూజకు సంబంధించి అనేక రకాల పత్రులు, ఫలాలు, పుష్పాలు ఇక్కడ విరివిగా లభిస్తున్నాయి. ఇందులో మనకు ముఖ్యంగా మాచిపత్రము, బృహతి పత్రము, బిల్వపత్రము, దూర్వాయుగ్మ పత్రము, దతుర పత్రము, బదరీ పత్రము, అపమార్గ పత్రము, తులసి పత్రము. తులసి పత్రాన్ని మనము ఒక వినాయక చవితి రోజు మాత్రమే స్వామివారికి సమర్పించాలి. మిగతా ఏ రోజు కూడా తులసి పత్రాన్ని సమర్పించకూడదు. చూతపత్రము, కరవీర పత్రము, విష్ణుక్రాంత పత్రము, దడిమి పత్రము, దేవదారు పత్రము, మరువక పత్రము, సింధువార పత్రము, జాజి పత్రము, గండకీ పత్రము, శమీపత్రము. శమీపత్రము అంటే మనకు దసరా రోజు జమ్మి వృక్షానికి సంబంధించింది ఇది. అశ్వత్థ పత్రము, అర్జున పత్రము, అర్కపత్రము, ఏక విశంతి పత్రము అని ఇలా అనేక రకాలుగా మనకి ఇక్కడ 21 రకాల పత్రుల యొక్క పేర్లు దాదాపుగా వచ్చాయండోయ్. ఇవి ఖచ్చితంగా విఘ్నేశ్వరునికి సమర్పించి స్వామివారి కృపా కటాక్షాలకు పొందాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.